ఇంట్లో స్పెషల్స్ అండి. ఇదైతే పప్పు చారు, పెసరపప్పు పప్పు చారు నాకు చాలా ఇష్టం. andhra side అయితే పెసరపప్పుతోనే ఎక్కువ చేస్తారు. ఇందులో అమ్మ మామిడికాయలు కూడా వేసింది. నాకు వెళ్ళినప్పటి నుంచి ఇది అసలు తినడమే మానేశాను, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తీసుకురావట్లేరు. ఇక్కడికి వస్తేనే. ఇది మా ఇంట్లో చెట్లో అండి, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ పొటాటో లాగా ఉంటుంది. ఇదేమో ఆవకాయ పచ్చడి అండి. ఇది.